ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడ ప్రెస్ క్లబ్ వేదికగా ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం. అంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము గౌడ కులస్తులకు పది శాతం రిజర్వేషన్ వైన్ షాపుల్లో కల్పించిందో దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గౌడ కులస్తులు ఒక విధమైన ఆ అంటే ఇది మనకి పనికి వస్తుందా లేదా, దీనివల్ల మనం లాభ పొందుతాం లేదా అనే విధంగా ఒక విధమైన బాధలో ఉన్నారు. దీని గురించి చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత కూటమి ప్రభుత్వం ఏర్పడేప్పుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో దాదాపు ఇరవై శాతం గౌడ కులస్తులకు వైన్ షాపుల్లో రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని నెరవేర్చే విధంగా పది శాతం మాత్రమే రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దానికి యాక్చువల్గా చెప్పాలంటే ఇరవై శాతం తెలంగాణ రాష్ట్రంలో అయితే గత ప్రభుత్వం పదిహేను శాతం ఇచ్చింది, ఆ తర్వాత ఇరవై ఐదు శాతానికి పెంచింది. గౌడ కులస్తులు మొదటి నుంచి కూడా ఈ వృత్తిలో ఉన్నారు కాబట్టి, గీత వృత్తిలో ఉన్నారు కాబట్టి, వీళ్ళ యొక్క ఉపాధి కోల్పోయాం కాబట్టి, కోల్పోతున్నాం కాబట్టి ఇప్పుడున్న ఆధునిక వ్యవస్థలో ఈ వైన్ షాపులో రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. దాని ద్వారా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ పది శాతం రిజర్వేషన్ కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, రానున్న రోజుల్లో ఇరవై శాతానికి పెంచాలని, ఇరవై నుంచి ఇరవై ఐదు శాతానికి పెంచాలని. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం పది శాతం రిజర్వేషన్ ఇచ్చిందో దానికి సంబంధించి కొన్ని అనుమానాలు గౌడ కులస్తులకు ఉన్నాయి. ఇది యాక్చువల్ గా గీత వృత్తిదారులు అంటే జీవో నెంబర్ సిక్స్టీన్ ప్రకారం గౌడ్ అనే గౌడ కులస్తులు మాత్రమే, అంటే దానిలో నాలుగు ఉపకులాలు ఉన్నాయి: గౌడ, ఈడిగ, శెట్టిబల్జ, శ్రీశైన. అదేవిధంగా యాత కులానికి సంబంధించి బీసీఏలో వస్తుంది, అది కూడా ఉత్తరాంధ్రలో గీత కులంగా ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఇందులో అవకాశం కల్పించారు. దానికి మేము కూడా ఎటువంటి అభ్యంతరం తెలపట్లేదు ప్రభుత్వానికి. కాకపోతే ఈ నాలుగు ఉపకులాల్లో ఏ కులానికి ఆ కులం, ఈడికి సపరేట్ చెప్పారు, అదేవిధంగా శెట్టిబల్జకి సపరేట్ చెప్పారు, శ్రీశైలంకి సపరేట్ చెప్పారు. కానీ ఒక్క గౌడ కులానికి మాత్రం నాలుగు నుంచి ఐదు రకాలుగా విభజించారు. ఇచ్చిన నోటిఫికేషన్ లో ఒక్క గౌడ కులంలోనే ఐదు కులాలుగా విభజించి, ఒకటి గౌడు, రెండవది గౌడ, మూడోది గమళ్ళ, నాలుగోది గౌండ్ల, ఐదోది కలాలి. ఈ విధంగా ఐదు ఉపకులాల్లాగా, అంటే ఒక గౌడ కులాన్నే ఐదు కులాల్లాగా చూపించి జీవోలో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సపరేట్ గా దేనికి ఏ కులానికి ఆ కులానికి షాపులు కేటాయించడం జరిగింది. అంటే ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీ నిలబెట్టుకునే విషయంలో కావాలని చెప్పేసి ఈ విధంగా మా మీద ప్రయోగాలు చేస్తుందా, లేకపోతే ఈ గౌడ కులస్తులకి ఆర్థిక మూలాలు అందకూడదని చెప్పేసి ఈ విధంగా ముందుకు నడుస్తుందా అని చెప్పేసి మా గౌడ కులస్తులకి అందరికి కూడా అనుమానాలు, అన్ని గౌడ సంఘాలకి కూడా అనుమానాలు, గౌడ పెద్దలకి అనుమానాలు రావడం జరిగింది. దాని మీద మేమందరం కలిసి ఒక చర్చా వేదిక పెట్టుకొని ప్రభుత్వానికి మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గౌడ కులానికి సంబంధించి గౌడ అంటే గౌడ, గమల్ల, అదేవిధంగా గౌండ్ల, అదేవిధంగా కలాలి. ఎక్కడ అంటే ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో వారి యొక్క యాస, భాషా విధానం, మాట్లాడే విధానాన్ని అనుసరించి ఆ ప్రాంతంలో నేను మోర్ల ఏడుకొండల గౌడ్, జై గౌడ సేన జాతీయ అధ్యక్షులు తప్ప ఎక్కడ ఉన్నా సరే ఎక్కడ ఉన్నా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీరంతా గౌడ కులం కిందకే వస్తారు. ప్రభుత్వం ముందు ఇది గమనించాలి. ఎక్సైజ్ శాఖ వారు కొత్తగా మమ్మల్ని ఒక గౌడ కులాన్ని ఈ విధంగా ఐదుగా విభజిస్తే రేపు బీసీ కార్పొరేషన్ వాళ్ళు కూడా ఈ విధంగా విభజించి నిధులు కేటాయించే పరిస్థితి వస్తుంది. రేపు మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి మేము ఈ వేదిక ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వాన్ని. దీన్ని ముందు సరిచూసుకోవాలి, ప్రభుత్వం సరిచూసుకోవాలి, లేదా దీని మీద సరైన నిర్ణయం తీసుకొని మా యొక్క ఈ ఐదు కులాలుగా విభజించిన ఐదు ఉపకులాలుగా లేదా ఐదు కులాలుగా సపరేట్ పేర్లతో ఏదైతే వివిధ ప్రాంతాల్లో చదువుతున్నారో చెప్తున్నారో దాన్ని మీరు గెజెట్ రూపంలో ఒక జీవో నెంబర్ రూపంలో ఇచ్చారో దాన్ని మీరు జీవో నెంబర్ సిక్స్టీన్ ప్రకారం అనుసరించి ఈ ఐదు సపరేట్ గా ఏదైతే ఇచ్చారో వివిధ ప్రాంతాల్లో మాట్లాడుతున్న గౌడ, గమల్ల, గౌండ్ల, అదేవిధంగా గౌడు, కళాలు ఇవన్నీ కూడా ఒకటే అని చెప్పేసి ఒక జీవో సవరణ చేసి ముందుకు రావాలని చెప్పేసి తెలియజేస్తూ డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రేపు మీరు రిలీజ్ చేయబోయే వైన్ షాపుల్లో కూడా ఈ జీవో సవరణ చేయకపోతే ఏవైతే షాపులు మేము వేయడానికి కూడా అర్హత ఉండదు, అర్హులు కావని చెప్పేసి తెలియజేస్తూ, మీరు చేస్తున్న తప్పిదం వల్ల మాకు ఆర్థికంగా అభివృద్ధి చేయకపోగా, ప్రభుత్వం ఆర్థికంగా అభివృద్ధి చూపి దారి చూపించకపోగా మా కులానికి ఆత్మ గౌరవానికి నష్టం జరిగే విధంగా మమ్మల్ని విభజించి పాలిస్తున్నారని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మీరు మా గౌడ కులం మీద ప్రేమతో ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి గౌడ కులానికి పది శాతం కేటాయించడం అనేది సంతోషమే. అదేవిధంగా దానిలో ఏదైతే జనరల్లో చెల్లించే సాంవత్సరిక ఆదాయంలో యాభై శాతం ఫీజు మాకు సబ్సిడీ ఇవ్వడం కూడా మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కానీ ఈ విధంగా కుల అస్తిత్వం పోయే విధంగా మీరు ప్రవర్తించడం, అదేవిధంగా ప్రభుత్వం ప్రకటించ మీకు వచ్చిన లెక్కల మన ప్రభుత్వ అధికారులు ప్రవర్తించడం అనేది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీని మీద ప్రభుత్వం ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని గౌడ పెద్దలు అంటే గౌడ పెద్దలు, అదేవిధంగా గౌడ సంఘాల నాయకులతో ఒక సమావేశం నిర్వహించి ఈ యొక్క గౌడిని విభజించిన ఐదుగా విభజించిన గౌడ మొత్తాన్ని, గౌడ కులాన్ని మొత్తాన్ని ఒకే విధంగా తీసుకొచ్చి జీవోలో సవరణ చేసి రిలీజ్ చేయాలని చెప్పేసి, రిలీజ్ చేసేంత వరకు కూడా మీరు ఈ ఆ జీవోని రిలీజ్ చేయకుండా, ఏదైతే షాపులు రిలీజ్ చేయకుండా ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు యామ మురళీ గౌడ్, గౌడ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గౌడ్ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మా యొక్క గళాన్ని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లే సోదరులు మీరు. ఖచ్చితంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ఎలక్షన్ల హామీలో భాగంగా అప్పటి టీడీపీ ప్రభు టీడీపీ పార్టీ నేటి ప్రభుత్వం ఇరవై శాతం హామీ ఇవ్వడం జరిగింది. కానీ అమల్లో పది శాతం ఇవ్వడం జరిగింది. అయినా కానీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క జాతుల్ని ఆర్థిక అభివృద్ధి చే చైతన్యపరచు సారీ ఆర్థిక చైతన్యపరుతులు చేయాలని చెప్పేసి చూడటం చాలా అభినందనీయమైన విషయం. అయితే ఆ విధంగా చేస్తూనే మా యొక్క గౌడ సామాజిక వర్గానికి ఎన్నో అనుమానాలు లేవనెత్తారు. ఏదైతే ఈ యొక్క పేపర్ చూసుకుంటా ఉన్నామో ఇది జీవో నెంబర్ సిక్స్టీన్ పంతొమ్మిది జూన్ పంతొమ్మిది వందల తొంభై ఏడున అప్పటి తెలుగుదేశం ప్రభుత్వమే ఈ యొక్క జీవో నెంబర్ సిక్స్టీన్ ఇవ్వటం జరిగింది. ఈ యొక్క జీవో నెంబర్ సిక్స్టీన్ ముఖ్య ఉద్దేశం గీత సహకులాలైనటువంటి అందరినీ కలపాలనే ఉద్దేశం. ఆ జీవోలో కూడా స్పష్టంగా ఉంది జీఓయుడి అని. అంటే ఎవరికైనా కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ కావాలి అంటే జీఓయుడి మీద రావాలి అని చెప్పేసి అప్పుడు ఈ జీవోని ఇవ్వడం జరిగింది. అయితే కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ఇంకొక సందర్భం కానివ్వండి, వీళ్ళు వచ్చేసి రకరకాలుగా ఈ యొక్క గౌడ సామాజిక వర్గాలని అనుమానాలను రేకెత్తిస్తూ ఇక్కడ రెండు సర్టిఫికేట్లు మీకు డిస్ప్లే చేస్తా ఉన్నాను. భార్యకు వచ్చేసి జీఓ యూడి ఇవ్వటం జరిగింది, భర్తకి జీఓ డబ్ల్యూడిఏగా ఇవ్వటం జరిగింది. అంటే ఈ యొక్క ప్రభుత్వ అధికారులు ఏదైతే ఈ సర్టిఫికేట్లు ఇస్తున్న అధికారులు వీరిని ఏమనాలి? మా ట్యాక్సులతోనే కదండి మీకు జీతాలు ఇస్తుంది, మా భద్రత కూడా మీకు చూడాల్సిన బాధ్యత ఉంది కదండి. మేము మిమ్మల్ని విమర్శించట్లేదండి, మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, దయచేసి వీటిని గమనించండి, ఈ జరిగిన పొరపాటుని సరిదిద్దండి అని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. ఈ జిఓడబ్ల్యూడి ఇచ్చినా కానీ జిఓయుడి ఇచ్చినా కానీ ఏ జియో నెంబర్ ప్రకారం ఇచ్చారంటే జియో నెంబర్ పదిహేడు వందల తొంభై మూడు డేట్ ఇరవై తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ప్రకారమే రెండు రెండు పేర్లుగా ఇచ్చేసి ఒక గందరగోళానికి తెరతీశారు. ఇక మీకు జియో నెంబర్ సిక్స్టీన్ ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్లు మీకు చూపించడం జరిగింది. ఈ రెండు చూపించడానికి గల కారణం ఈ వైన్ షాపులు ఏదైతే పది శాతం రిజర్వేషన్ షాపులు ఇచ్చారో ఈ యొక్క గౌడు కమ్యూనిటీకి, అంటే ముఖ్యంగా పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం అండ్ నెల్లూరు ఈ ఐదు జిల్లాల్లో ఈ యొక్క సామాజిక వర్గాలు ఎక్కువ ఉంటారు. వీళ్ళకి కలిపి నూట డెబ్బై రెండు వైన్ షాపులు కేటాయించడం జరిగింది. వారికి అభినందనలు. అయితే అసలు మతలబు ఇక్కడే మొదలైందండి. జిఓయుడిగా ఉండవలసిన క్యాస్ట్ సర్టిఫికేట్లు జిఓ డబ్ల్యూడిగా తీసుకురావడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎక్సైజ్ అధికారులు కానివ్వండి, లేదంటే ఏదైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, ఇక్కడ జరిగిన అతిపెద్ద తప్పిదాలు ఏంటంటే జిఓ డబ్ల్యూడి ఇవ్వటం వల్ల, జిఓడి జిఓ యూడి ఇవ్వటం వల్ల ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు వచ్చేసి G O U D reservation, G O W D A reservation, గమల్లా reservation, గౌండ్ల reservation, కలాలి reservation, ఐదు ఐదు జిల్లాల్లో ఉంది ఒకడే కదండి, గౌండ్లోనే కదండి, జిఓ యూడిఏ కదా. మరి ఐదు కులాలు విభజించారని మొదటే గీత వృత్తి మీద ఉన్నటువంటి ఐదు కులాలను విభజించేసి కుల కార్పొరేషన్ తరపున మమ్మల్ని విభజించి మళ్ళీ ఈ విధంగా వైన్ షాపు పేరిట ఈ విధంగా రిజర్వేషన్ క్రియేట్ చేసి ఈ విధంగా విభజించడమే కదండి. ఎంత బాధాకరమైన విషయం అంటే ఇది మా అస్తిత్వాన్ని ప్రమాదంలో నెట్టేటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కోరుకుంటా ఉన్నాము, ఏదైతే ఈ జరిగిన పొరపాటుని వెను వెంటనే సరిదిద్దుకొని జిఓ యూడి ఉన్నా కానీ, జిఓ డబ్ల్యూడిఏ ఉన్నా కానీ, గమల్లో ఉన్నా కానీ, గౌండ్లో ఉన్నా కానీ, కలాలి ఉన్నా కానీ ఆ షాపుల్లో ఈ యొక్క ఐదు పేర్లు ఉన్న వాళ్ళు అన్ని చోట్ల ఈ నూట యాభై రెండు షాపులు అర్హులుగా చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా ముఖ్యమైన డిమాండ్ తో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాము. ఇక చివరిగా ఒకే ఒక మాటతో ఈ జిఓ డబ్ల్యూడిఏ పదం వల్ల రాబోయే తరానికి పెను ప్రమాదం ముప్పు వంచి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు అంటే పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి కర్ణాటకలో జిఓ డబ్ల్యూడి అంటే వాళ్ళు అప్పర్ కాస్ట్ గా ఉంటారు, కానీ సెంటర్ లో వచ్చేసి వాళ్ళని ఓబీసీలో చేర్చడం వల్ల ఓబీసీలో ఉన్నారు. అంటే ఇక్కడ జిఓ డబ్ల్యూడిఏ సర్టిఫికేట్ తీసుకున్న వ్యక్తి రేపు కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగాల్లో వాటాల్లో ఎంత నష్టపోతున్నాడో కూడా ఈ విధంగా ఈ ప్రభుత్వం అర్థం చేసుకొని మాకు తగిన న్యాయం చేస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you all.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.